Hello friends, welcome back to our channel. మీరు తక్కువ పెట్టుబడితో ఇంటి వద్దనే ఉంటూ మంచి వ్యాపారాన్ని ప్రారంభించాలి అని చూస్తున్నారా? అయితే ఈ వీడియో మీకోసమే. ఎందుకంటే ఇక్కడ చెప్పబోయే వ్యాపారాన్ని ఇంటి వద్దనే ఉంటూ సులభంగా మొదలుపెట్టచ్చు. దీనికి పెద్దగా నైపుణ్యాలు కూడా అవసరం లేదు. మహిళలు కూడా దీనిని ప్రారంభించవచ్చు. అదే పత్తి వత్తుల బిజినెస్. వీటికి మార్కెట్లో ఎల్లప్పుడూ డిమాండ్ ఉంటుంది. ఎందుకంటే ప్రతి ఇంట్లో పూజల కోసం దీపాలలో వెలిగించేందుకు పత్తి వత్తులు వినియోగిస్తూ ఉంటారు. కాబట్టి ప్రతి వారం, నెలకోసారి పూజలు, వ్రతాల సమయంలో వీటిని అనేక మంది ఎక్కువగా కొనుగోలు చేస్తూ ఉంటారు. అయితే ఈ వ్యాపారం కోసం ఎంత పెట్టుబడి పెట్టాలి, ఎంత లాభం వస్తుందనే విషయాలను ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఈ బిజినెస్ ప్రారంభించాలంటే ప్రత్యేకంగా స్థలం కూడా అవసరం లేదు. మీరు ఉన్న ప్రాంతంలో, గ్రామం లేదా పట్టణాల్లో దీనిని ప్రారంభించవచ్చు. ఈ పత్తి వత్తుల వ్యాపారానికి ఏడాది పొడవునా డిమాండ్ ఉంటుంది. అయితే చాలామంది కాటన్ వత్తులను తయారు చేయడంలో ఇబ్బందులు పడుతూ ఉంటారు. ఈ క్రమంలో వీటిని తయారు చేసేందుకు మిషన్లు కూడా అందుబాటులో ఉన్నాయి. కాటన్ విక్ తయారీ యంత్రం ప్రస్తుతం మార్కెట్లో పన్నెండు వేల రూపాయలకు అందుబాటులో ఉంది. మీరు ఈ యంత్రాన్ని మార్కెట్ నుంచి సులభంగా పొందొచ్చు. ఆ తర్వాత మీరు నాణ్యమైన పత్తిని రైతులు లేదా వ్యాపారుల వద్ద కొనుగోలు చేయాలి. ఈ యంత్రంతో మీరు ఇంట్లో కూర్చుని పత్తి వత్తులను తయారు చేసుకోవచ్చు. లేదంటే మీరు మీ బడ్జెట్ను బట్టి మాన్యువల్ విధానంలో కూడా వత్తులను చేసుకోవచ్చు. పత్తి వత్తులను పంటలను పండిస్తే మీకు మరింత ఖర్చు మిగులుతుంది. ఈ వ్యాపారంలో యాభై శాతం వరకు లాభాలు పొందొచ్చు. ఒక కిలో ముడి పత్తి నుంచి పద్నాలుగు నుంచి పదిహేను వేల వరకు వత్తులను తయారు చేసుకోవచ్చు. రోజుకు కనీసం రెండు వందల ప్యాకెట్ల వత్తులను తయారు చేసినా కూడా నెలకు ఆరు వేలకు పైగా ప్యాకెట్లు సిద్ధమవుతాయి. పత్తి వత్తుల ప్యాకెట్ ధర మార్కెట్లో పది నుంచి ఇరవై రూపాయలు ఉంటుంది. ఈ క్రమంలో వాటిని సమీపంలోని షాపులకు అందిస్తే ఆరు వేల ప్యాకెట్లకు పది రూపాయల లాభం వేసుకుంటే నెలకు అరవై వేల రూపాయలు సంపాదించవచ్చు. అయితే మీరు చేసే వత్తుల ఉత్పత్తిని బట్టి మీ ఆదాయం ఉంటుంది. ఈ వత్తులను ఎక్కువగా తయారు చేసి మరిన్ని ఎక్కువ షాపుల్లో సేల్ చేస్తే మరింత ఎక్కువ లాభం వచ్చే ఛాన్స్ ఉంటుంది. వీటికి ఎల్లప్పుడూ మార్కెట్లో డిమాండ్ ఉంటుంది. ఈ అనే ఇబ్బంది ఉండదు. అనేక మంది వారి ఇళ్లలో పూజకు తప్పనిసరిగా ఈ వత్తులను వాడుతూనే ఉంటారు. దీంతో వీటికి ఆల్ టైమ్ మార్కెట్ ఉంటుంది. అలాగే ప్రస్తుతం కాటన్ బడ్స్ ఉపయోగిస్తున్న వారి సంఖ్య భారీగా పెరుగుతోంది. ఒకప్పుడు కేవలం పట్టణాల్లో నివసించే వారే ఇలాంటి వాటిని ఉపయోగించేవారు. కానీ ప్రస్తుతం చిన్న చిన్న పట్టణాల్లోనూ ప్రజలు కాటన్ బడ్స్ను ఉపయోగిస్తూ ఉన్నారు. తక్కువ పెట్టుబడితో మొదలుపెట్టే ఈ వ్యాపారంలో పెద్దగా నష్టాలు ఉండవు. కేంద్ర ప్రభుత్వం అందిస్తున్న ముద్ర వంటి లోన్స్ ద్వారా కూడా ఈ కాటన్ బడ్స్ తయారీ యూనిట్ను మొదలుపెట్టచ్చు. ప్రస్తుతం మార్కెట్లో కాటన్ బడ్స్ తయారు చేసే మిషన్స్ అందుబాటులో ఉన్నాయి. ఈ మిషన్ ప్రారంభ ధర కూడా ఇరవై వేల నుంచి అందుబాటులో ఉంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks.